నీ పేరే ఏం?
జగన్.
ఇక్కడే ఉంటారా మీరు?
ఇక్కడే ఉంటారు, జగన్ యాదవ్ ఉంటారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
50 పైన ఉంది.
మీ ఇల్లు అనేది?
మాదే.
అవునా? ఎందుకు ఇట్లా ఉంది?
మాదే సార్. ఏ నమ్ముకున్న బాగా నా మినిస్టర్లు కూడా అసంటోళ్ళే. మేము ఏదో ఇది చేస్తాడు అది చేస్తాడు అని అనుకుంటే
ఎవరు ఎవరు చేస్తారనుకున్నారు?
టీఆర్ఎస్ నమ్ముకుంటే చేస్తాం చేస్తాం అన్నారు.
ఆ,
ఏం చేసారు? సంకలేవాటి చూపాడు.
ఆ,
ఏం చేస్తారు సార్? గరీబులాగా ఉంటాడు, ఉన్నట్టు వెళ్ళిపోతాడు.
ఉమ్. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసారా మీరు ఏమన్నా?
నాకు నమ్మకం లేదు.
ఆ,
ఎందుకు అప్లై చేయాలి, ఎందుకు సావాలి?
ఉమ్. ఏడోక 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 ఏడోక. అంటే జాగా ఉన్నవాడికి 3 లక్షలు ఇస్తా ఇల్లు కట్టుకోవడానికి అన్నారు. ఏమన్నా అప్లై చేశారా దానికి ఏమన్నా?
చేయలేదు సార్.
ఎందుకమ్మా?
నాకు నమ్మకం ఫుల్ కన్ఫర్మ్ అయిపోయింది, అంతా దొంగలే అని నా నమ్మకం అయిపోయింది.
అంతేనా? ఆ. పోయిర్రా ఒక్కసారన్నా మీ సమస్య చెప్పుకోవడానికి ఎమ్మెల్యే దగ్గరికి?
చెప్పినా కానీ ఈ చెవులు పెడతారు, ఈ పెడితే చెవులు ఇటు పెడతారు.
ఆ. పోయారా అసలు? పోయారా?
పోయినాం, మస్తు చెప్పినాం, కానీ నమ్మకం లేదు.
ఆ, ఆ. సరే, 2 నెలల ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి వస్తున్నారు. మీరు ఎప్పుడన్నా మీ సమస్య చెప్పుకోగలుగుతారా మీరు?
సార్ చెప్తాం,
ఏమంటారు మరి ఇక?
చేస్తా వాళ్ళు అంటుర్రు, చేస్తామంటారు, చేస్తా అంటారు.
ఉమ్. ఆ,
కానీ వీళ్ళు నాకు నమ్మకం లేదు.
ఆ.
వీళ్ళన్నీ మాయకోరు మాటలు.
ఎవరి మీద నమ్మకం ఉంది మాకు అసలు మీకు మరి ఇక్కడ?
వద్దు సార్, ఇప్పటికీ 3 సార్లు ఓటేసి మస్తు మోసపోయినా.
ఆ,
నాకు అవతల చూసిన ఇల్లు పెద్ద ఇల్లు అది.
ఆ, చూస్తున్నా.
నేను ఇల్లు మా ఇల్లు చోటి కిరాకు ఉంటున్నా అక్కడ పోయి.
అవును.
పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
ఆ,
నా పిల్లలు బతుకుతున్నారు.
ఆ. కేసీఆర్ ఏమంటున్నాడు? జాగా ఉన్న వాళ్ళకి 3 లక్షలు ఇస్తా అన్నాడు మరి.
అన్నీ మాయ మాటలే.
ఆ,
ఏం చెప్తారు, అన్నీ మాయ మాటలే.
ఆ,
అన్నా అన్నా అని పోతే వస్తున్నా వస్తున్నా ఇదే మాట. అన్నా అన్న మేము అడిగితే వస్తున్నాం కార్యకర్తలు ఎంబడబెట్టుకొని పోవాలి. ఇక వాళ్ళకు వాళ్ళు చేస్తారు, అండర్స్టాండింగ్ చేసుకుంటారు.
ఆ.
నా సొంత ఇక ప్రస్తుతానికి మనకి ఏం లేదు.
మీకైతే ఏమీ లేదు. ఎవరి మీద నమ్మకం ఉంది మరి సార్ మీకు?
ఆ మనిషి వస్తేనే మాకు ఏమైనా చక్కబడుతుందని అనుకుంటున్నాను.
ఎవరు ఆ మనిషి ఎవరు?
శ్రీశైలం గౌడ వస్తాడని నమ్మకం ఉంది.
ఉమ్,
ఆయన వస్తాడని చాలా ఏదైనా మార్గం నడుస్తుంది. కానీ
ఉమ్. ఎలాంటి వ్యక్తి శ్రీశైలం అసలు?
మాట సూటికి పోతాడు, మాట సూటికి పోతాడు.
ఆ,
కంచు కూడా మాట గట్టిగా మాట అన్నాడంటే ఆ మాటకి కట్టుబడతాడు.
ఆ.
ఈ చేయి ఇట్లా పెట్టినాడంటే ఆ మాట ఆయనే కూర్చోబెడతాడు.
ఓకే. గెలుస్తారా ఈసారి మరి?
గెలిస్తే ఇంకా దేవుని పుణ్యం చాలా మంచిది,
ఆ,
గెలిస్తే చాలా మంచిది. నాకు ఇప్పటికే 2 సార్లు 3 సార్లు
ఆ.
ఎందుకంటే తెలంగాణలో కాబట్టి తెలంగాణ గొప్పలు చెప్పుకున్నా.
ఉమ్.
ఈ వాళ్ళు వచ్చి కూడా దండిగా అనిపించింది ఇక.
అంతేనా? ఏం చేయలేదా?
అంతే. ఏం సార్, ఎక్కడైనా అక్కడ చూడు, ఏం బిల్డింగ్ కట్టుకున్నా ఇదే ఉంది అంతా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈ జాగా ఇద్దరిది,
ఉమ్.
తమ్మునికి ఒక పక్క, నాకు ఒక పక్క. నాకు ఇంకా కట్టుకున్నది ఏం లేదు.
ఓకే. సరే, శ్రీశైలంకి వేస్తారా ఒకసారి ఓటు మరి అయితే?
ఎవరికైనా చెప్పాం సార్.
ఉమ్.
చెప్పి ఎందుకు ఆయన దృష్టిలో నేను కూడా పిచ్చోని అయిపోతా.
ఓకే.
మార్కెట్లో ఒక ఏదో ఉండే, ఆ ఏదో ఇట్లా చెప్పిండు, మళ్ళీ ఇట్లా చెప్పి పేరు తెప్పించుకోవాలని ఇట్లా అన్నాడేమో అని చెప్పేసి ఆయనకి దృష్టిలో వస్తుంది.
ఉమ్.